ఒకరోజు ఒక గొర్రెపిల్ల ఒకటి దాహం తీర్చుకోవడానికి అడవిలో ఉన్న ఓ కాలువ దగ్గరకు వెళ్ళింది. ఆ అడవిలోని క్రూర మృగాలు కూడా ఆ కాలువ దగ్గరికే నీళ్లు త్రాగడానికి వస్తుంటాయి. గొర్రెపిల్ల ఏ జంతువులైనా వస్తాయేమోనని భయపడుతూనే నీళ్లు త్రాగడం మొదలుపెట్టింది. దానికి కొద్దిగా పైన దూరంగా ఒక ఎలుగుబంటి అప్పటికే వచ్చి నీళ్లు తాగుతుంది. దాన్ని గొర్రెపిల్ల గమనించలేదు. ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే ఎలుగు గట్టిగా
ఏ ఆగు, నేను తాగే నీళ్ళన్నీ పాడు చేస్తున్నా.
అని అరిచింది.
అయ్యో ఎలుగు మామ, నీళ్లు నీ వైపు నుంచి ఇటు పక్కకు పారుతున్నాయి. నువ్వు తాగే నీళ్లు నేనెలా పాడు చేస్తాను? నువ్వే నా నీళ్ళన్నీ పాడు చేస్తున్నావు
అని అమాయకంగా అంది గొర్రెపిల్ల. ఆ మాటలు నిజమే, కానీ అది ఒప్పుకోవడానికి ఎలుగు సిద్ధంగా లేదు.
నాతో వాదించడానికి నీకెంత ధైర్యం? ఓహో, ఏడాది కిందట నాతో గొడవ పెట్టుకున్న గొర్రె పిల్లవి నువ్వే కదూ?
లేదు ఎలుగు మామ, అప్పటికి నేను ఇంకా పుట్టలేదు.
అని చెప్పింది గొర్రెపిల్ల. ఆ మాటలతో ఎలుగుకి పట్టలేనంత కోపం వచ్చింది.
అయితే నాతో గొడవ పడింది మీ అమ్మ అన్నమాట. మరి అప్పుడు నువ్వు కడుపులోనే ఉన్నావు కదా, కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు పడినట్లే. అందుకే నీకు శిక్ష పడాలి.
అంటూ ఒక్కసారిగా గొర్రెపిల్లపైకి దూకింది ఎలుగు. పారిపోయే అవకాశం లేక, ఎటు కదిలే అవకాశం లేక ఎలుగు చేతిలోనే చనిపోయింది గొర్రెపిల్ల. ఈ కథలోని నీతి ఏమిటంటే, మూర్ఖులు దుష్టులతో అనవసర ప్రసంగాలు చేయకూడదు. వారికి వీలైనంత దూరంగా ఉండాలి.